వస్తానమ్మా.
All the best Sandeep, బాగా ఆడు.
Okay, thank you. వస్తా సమీర్. అమ్మా, నేను రావడం కొంచెం లేట్ అవుతుంది. ఓకే, బాయ్.
అలాగే నాన్న, జాగ్రత్త. సమీర్, నువ్వు కాలేజ్లో జాయిన్ అవడానికి ఇంకాస్త టైం పడుతుందిగా, పోనీ ఏదైనా కోర్సులో జాయిన్ అవుతావా?
లేదమ్మా, నాకెక్కడా జాయిన్ అవ్వాలని లేదు.
అది కాదు సమీర్, మన పక్క కాలనీ ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ కోర్సెస్ స్టార్ట్ చేస్తున్నారట, దాంట్లో నువ్వు.
అమ్మా, నేను ఊరికే ఇంట్లో తిని కూర్చుంటున్నానని నీకు బాధగా ఉందా?
సమీర్, ఎందుకలా మాట్లాడతావు? నీకు బోర్ కొడుతుందేమోనని అన్నానంతే.
నాకేం బోరుగా లేదు.
నీకు బోరుగా లేకపోతే వదిలే.
రాజమ్మ, నీ కోర్టుకు టైం అవలేదా? కొడుకుతో ముచ్చట్లు ఆడుకుంటూ కూకుని టైం మర్చిపోయినావా ఏంటి?
లేదు మైసమ్మ, ఈరోజు నేను కోర్టుకు వెళ్ళట్లేదు. సమీర్ ఒక్కడే ఉన్నాడుగా, తోడుగా ఉందామని.
నాకు తెలుసు నువ్వెందుకు కోర్టు మానేస్తున్నావు.
ఎందుకు?
నీకు నా మీద నమ్మకం లేదు, అనుమానం. మీరందరూ నన్ను వదిలి వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ డ్రగ్స్ తీసుకుంటాను అని.
సమీర్!
అవునమ్మా, అందుకే నేను ఇంట్లో అడుగుపెట్టి 2-3 వారాలు అయిందో లేదో అప్పుడే నన్ను ఏదో కోర్టులో పడేద్దాం అనుకుంటున్నావు. ఇప్పుడేమో నువ్వు కోర్టు మానేసి నా కాపలాగా ఉంటానంటున్నావు. ఎంతకాలం అమ్మా, ఎన్ని రోజులు నువ్వు నా కాపలాగా ఉండగలవు? నేను డ్రగ్స్ తీసుకోవాలనుకుంటే నువ్వు ఆపగలవా? ఛ, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇదే గొడవ.
సమీర్! సమీర్! మైసమ్మ, ఎందుకు ఎందుకు మైసమ్మ వీడింత కఠినంగా మారాడు? ఎందుకు ఇంత విపరీతంగా ఆలోచిస్తున్నాడు? నాకు వాడు మళ్ళీ డ్రగ్స్ తీసుకుంటాడేమోనని భయం ఉండొచ్చు, కానీ కానీ అంత మాత్రాన నేను వాడిని అనుమాన దృష్టితో చూడటం లేదే.
మీరు సమీర్ బాబుకి గట్టిగా చెప్పండమ్మా. ఇట ప్రతిదానికి పేణాలు తీర్థంటే ఎట్టాగమ్మా?
లేదు మైసమ్మ, లేదు. ఇప్పుడు మనం వాడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు నన్ను తిట్టినా పరుషంగా మాట్లాడినా పర్వాలేదు, వాడు మళ్ళీ మామూలు మనిషి అయితే చాలు.
మైసమ్మ, నేను కోర్టుకు వెళ్తాను. సమీర్ బాబు జాగ్రత్త.
అట్టగే అమ్మా.
వాళ్ళతో ఈ మాట మళ్ళీ ఎత్తకు ప్లీజ్.
అట్టగేనమ్మా, నువ్వెళ్ళు. ఈ తల్లి కట్టాలు ఎప్పుడుకి తీరతాయో.
Excuse madam, ఇక్కడ ఇంటర్వ్యూ.
yes, అక్కడ కూర్చోండి.
Thank you.
Koteswararao వెళ్ళండి సార్. సురేష్ వెళ్ళండి.
ఆ భగవంతుడి దయ వల్ల ఈ ఇంటర్వ్యూలో అయినా సెలెక్ట్ అయితే బాగుంటుంది. ఇప్పటికి మూడోది. ఎలాగైనా ఉద్యోగం సంపాదించాలి, బాబుని కాపాడుకోవాలి. నాలాగే వీళ్ళందరూ అనుకుంటూ ఉండొచ్చు. లేకపోతే ఇంత చిన్న పోస్టుకి ఇంతమంది ట్రై చేస్తారా? ఇతన్ని ఏమడుగుంటారో? అతని మొహం చూస్తే నిరాశగా ఉంది. సర్లే, తినబోతు రుచెందుకు?
కృష్ణమూర్తి రమ్మంటున్నారు. Rukmini.
May coming sir?
Yes, come in. నీ పేరు రుక్మిణీదేవి, am I correct?
అవును సార్.
నీ వయసు వద్దులే, ఆడవాళ్ళ వయసు బయటికి చెప్పకూడదు. బట్ నాకు ఓకే.
ఏంటి వీడు ఇంటర్వ్యూ చేయకుండా ఏవేవో మాట్లాడుతున్నాడు. Sir, interview.
ఇప్పుడు అదే కదా చేస్తున్నాను. నేను సరిగ్గా చూసి నచ్చితే సెలెక్ట్ చేసుకుంటాను.
మరి ప్రశ్నలు?
చూడు, ఈ ఉద్యోగం నీకు అంత అవసరమా?
అవును సార్, చాలా అవసరం.
జీతం 4000.
సార్.
ఏ సరిపోలేదా? 5000 ఇస్తాను తీసుకో. 5000 ఓకే.
4000 నాకు ఎక్కువ సార్. నేను బాబు మాత్రమే ఉంటాం.
బాబు అంటే నీకు పెళ్ళయిందా?
అయ్యింది సార్.
ఓహో, మరి మీవారు?
మాతో ఉండరు.
ఆహా, ఒక్కసారి లేచి నిలబడతావా ప్లీజ్? 4-5 అడుగులు నడుస్తావా? చెస్ట్. <laughs> ఓకే, నాకు ఓకే, గుడ్.
సార్.
అదే నీకు పెళ్ళయి నీ మొగుడు వదిలేసినా ఓకే. నీ శాలరీ 5000 రూపాయలు ఒక్క పైసా కూడా తగ్గించను. కానీ నువ్విక్కడ చేయాల్సింది స్టెనోగా కాదు, నా పర్సనల్గా నాకిష్టం ఉన్నంతకాలం.
సార్.
ఏ అర్థం కాలేదా? ఈ వెధవ స్టెనో పోస్టులు ఎప్పుడో ఎవరికో రికమెండేషన్ మీద ఆల్రెడీ ఇచ్చేశాను. ఇప్పుడు జరిగే ఉత్తుత్తి ఇంటర్వ్యూలే, జస్ట్ I wash. కానీ అది నీ విషయంలో కాదు సుమా, నా పిఏ పోస్టు నీకే. ఒక ఇల్లు కొనిస్తా, ఏడాదికో బంగారు నగ చేయిస్తా, నెలకు చీర కూడా కొనిస్తా. ఒప్పేసుకో ప్లీజ్, ఒప్పేసుకో.
స్టాప్ it! ఇంకో దెబ్బ కొడితే చస్తావు, అందుకే వదిలేశాను. యూజ్లెస్ ఫెలో, కష్టంలో ఉన్న ఆడదాన్ని చూసి అంతలోక్వా? ఈడియట్. చిచి, దుర్మార్గులు. ఒంటరిగా ఆడది కనిపిస్తే చాలు.
ఏమ్మా కళ్ళు కనిపించడం లేదా?
ఎవరమ్మా నువ్వు?
అక్క అక్క, రుక్మిణిలాగుందే.
రుక్మిణియా? అవునే. ఏమయ్యా డోర్ తీవయ్యా.
త్వరగా
అబ్బా ఇదొకటి ఇప్పుడే రాదు. అయ్యో అది వెళ్ళిపోతుంది. అవును. అబ్బా రావే.
వస్తున్నా.
అమ్మో
అమ్మా అమ్మా అమ్మో అమ్మ కాళ్ళు.
అక్క, అక్క జాగ్రత్త.
అమ్మా.
అక్క అదిగో రుక్మిణి.
అవునే, రా రా. అమ్మో అమ్మో, తొందర రావే. అది వెళ్ళిపోతుంది.
అమ్మో.
అమ్మా.
హాయ్ రత్న, ఎక్కడికి వెళ్తున్నారే?
ఏ వాసంతి, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు?
సంఘసేవ, సోషల్ వర్క్ చేస్తున్నాను.
అబ్బా, నీకు పిచ్చి పట్టిందే. నువ్వు అసలే ఐజీ గారి భార్యవి కదా, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు.
నేనెక్కడ చేస్తున్నాను? చేసినట్టు బిల్డప్ ఇచ్చి ఫోటోలు తీయించుకుంటున్నాను. ఒరే చీపురిటివరా. ఇదిగో స్టీల్ అబ్బాయ్,
స్టీల్ ఏంటండి? Steel, aluminium, still photographer.
ఏదో ఒకటి ఈ పోజులో ఫోటో తీ.
అక్క అక్క, రుక్మిణి అటు వెళ్తుంది, పద వెళ్దాం.
అవునే.
ఇదిగో రత్న, ఎక్కడికి వెళ్తారు? మీకు కూడా ఫోటో తీయిస్తాను. చీపురు పట్టుకుని ఊడవండి.
అది కాదే.
ఇంకేం మాట్లాడకు, నేను చెప్పింది చెయ్యి. లేదంటే ప్రెసిడెంట్గా నా మాట వినలేదని ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
ఆవిడ మాట వినకపోతే క్లబ్లో మన పరువు తీసేస్తుంది. కానీ ఆ సంగతి తర్వాత, ముందు పని మొదలెట్టు.
మరి రుక్మిణి?
ఒరే చీపుర్లు అందుకోరా.
అబ్బా,
అరే ఏంటయ్యా? ఏ వద్దు,
కర్మ కర్మ.
ఊడవండిరా, ఊడవండి,
అయ్యో.
ఊడవండి. ఫోటో ఇదిగో ఇలా ఊడవాలి.
ఏయ్ లేవయ్యా.
త్వరగా ఊడవండి. ఇదిగో మా ముగ్గురిని కలిపి ఒక ఫోటో తీ.
ఏయ్ పో.
అబ్బా ఊడవండి.
వద్దంటే వినవేంటి? అరే
ఏమయ్యా నాకు తీవయ్యా, అక్కడ చెత్తుందిరా, త్వరగా ఊడవండి.
అలా అందా? ఎంత పొగర్రా దానికి. 4 కేసులు గెలిచిందో లేదో తను పెద్ద నాయకురాలు అనుకుంటుందా? నా ప్రాక్టీసులో ఇలాంటి వాళ్ళని ఇదిగో ఇంతమందిని చూశానురా.
అది కాదు సార్, మనం చెప్పింది కూడా న్యాయం కాదు కదా సార్.
ఏంట్రా న్యాయం? ఓ నల్లకోటు వేసుకున్నంత మాత్రాన మనం న్యాయదేవతలం అయిపోతున్నావా? కోర్టులో జరిగేదంతా న్యాయం అనుకుంటున్నావా?
అది కాదు సార్, డబ్బు తీసుకుని సతీష్ని వదిలేయడం మోసం కదండి.
ఎక్కడలేదురా మోసం, ప్రపంచంలో మోసం ఎక్కడలేదు చెప్పు. మనం తినే అన్నంలో కల్తీ లేదా? తాగే పాలల్లో నీళ్లు కలపడం లేదా? తీసుకునే మందుల్లో నాసిరకం మందులు కలపడం లేదా? వ్యాపారులు, రాజకీయ నాయకులు, డాక్టర్లు మోసం చేయడం లేదా? చివరకు దేవుడి పేరు చెప్పుకుని సాధువులు కూడా మోసం చేస్తున్నారా? మనం మాత్రం మడిగట్టు కూర్చుంటే ప్రపంచంలో మోసం ఆగిపోతుందిరా? ఆగదు. మనం మాత్రం ఎక్కడి వాళ్ళం అక్కడే మిగిలిపోతాం, అంతే. ఏదో కొన్ని విషయాల్లో చూసి చూడనట్టుగా ఉంటే మనకు ఇతరులకు లాభం అవుతుందనుకుంటే మధ్యలో రాజీ ఇదో పెద్ద అడ్డంకిలా తయారైంది. ప్రతి కేసులో నోటొస్తుంది. కాలులో ముళ్ళులా గుచ్చుకున్నప్పుడే ఆ ముళ్ళ పొదను సమూలంగా నాశనం చేయాల్సింది. తప్పు చేశాను, ముళ్ళ పొదను మహావృక్షంలా ఎదగనిచ్చాను. చేస్తాను, సర్వనాశనం చేస్తాను, వేళ్ళు కుళ్ళిపోయేలా చేస్తాను. ఈ రామానుజాన్ని చెప్పుతో కొడతానంటుందిరా, చూస్తా.
హలో, నేను సందీప్ని మాట్లాడుతున్నాను. ఎవరు? కావేరి? ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు? అసలు ప్రాబ్లం ఏంటి? అది కాదు కావేరి. సరే సరే, నేను వస్తున్నాను. సరే, నేను వెంటనే బయలుదేరుతున్నాను, నువ్వేం కంగారు పడద్దు, సరేనా? ఓకే, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. ఓకే.
మాధవి నా కళ్ళ ముందే చనిపోయింది. చూస్తూ ఉండడం తప్ప ఏం చేయలేకపోయాను. ఆ దృశ్యం కళ్ళ ముందు మెదిలినప్పుడల్లా కడుపులో కలియబెట్టినట్టు అవుతుంది. ఆ ముసలి తల్లిదండ్రుల దుఃఖం చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. How can anybody do this? ఒక మనిషిపై ఇంకో మనిషి కిరోసిన్ పోసి కాల్చడం, అదే డబ్బు కోసం.
భలే మాట్లాడతారు మేడం మీరు కూడా. ప్రపంచమంతా డబ్బు వెంట పరిగెడుతుంటే మీరేమో డబ్బు విలువను అంత తక్కువగా అంచనా వేస్తున్నారు.
ఏంటో రఘు, నేనెంత అర్థం చేసుకుందాం అనుకున్న అర్థం కాని విషయాలు ఇదొకటి. కానీ ఇప్పుడు ఏం చేయాలి? మాధవి ఆఫీస్కున్న సతీషే తిరిగి వచ్చి తను కాల్చి చంపాడని నాతో చెప్పింది. కానీ ఆమె మరణ వాంగ్మూలం రికార్డ్ చేసుకోవడానికి వీల్లేకపోయింది. ఆమె లాయర్గా కోర్టులో నేను సాక్ష్యం చెప్పినా చెల్లదు. సతీష్ ఏమో ఆ టైంలో తన ఆఫీస్లో ఉన్నట్టుగా అన్ని రుజువులు చూపిస్తున్నాడు. ఒక మనిషి ఒకే టైంలో రెండు చోట్ల ఎలా ఉండగలడు? మాధవి అబద్ధం చెప్పే అవకాశమే లేదు. ఇకపోతే సతీష్ అబద్ధం ఆడుతున్నాడని మనందరికీ తెలుసు. కానీ how to prove? I need something. ఒక చిన్న సాక్ష్యం, ఒక చిన్న క్లూ దొరికితే చాలా నాకు. వాడి పని రామాంజ పని చెప్తాను. కానీ ఎలా ఎలా రఘు? ఏదో చేయాలి మనం, ఏదో చేయాలి రఘు. వాయిదా ఎల్లుండే ఉంది.
చెప్పండి మేడం, పోలీస్ స్టేషన్ ఇంకోసారి కాంటాక్ట్ చేయమంటారా? ఇంకా వివరాలు సేకరించమంటారా?
లేదు రఘు.